ఏదో ఒకటి తేలాలని ఆనాడు అక్కడ నేను దీక్షకు పోతే నన్ను పట్టుకపోయి ఖమ్మం జైల్లో వేసినారు. మీరంతా కూడా ఉప్పెనలాగా విజృంభించినారు. నిరాహార దీక్ష శిబిరాలు యాద చేసుకుంటే ఒక ఉప్పెన లాంటి బ్రహ్మాండమైన సన్నివేశం. చివరికి కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం. ప్లీజ్ తమ్ముడు, పదిహేను నిమిషాలు మాట్లాడతాను నేను, నినాదాలు లాస్ట్లో చెప్దాం. తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఒకటే మాట నా గుండెలో ఎప్పుడు కూడా ఉంటుంది. నేను మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఆ గౌరవం చరిత్రలో ఎప్పుడు కూడా మహబూబ్ నగర్ జిల్లాకే ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా. తెచ్చుకున్న తెలంగాణ ఒకటే ఒక మాట, కులం లేదు, జాతి లేదు, మతం లేదు, అన్ని వర్గాల ప్రజలను కోడి పిల్లలు సాదుకున్నట్టుగా పదేండ్లు ఈ గులాబీ జెండా నీడలో బ్రహ్మాండంగా అన్ని వర్గాలను కూడా చేరదీసి బ్రహ్మాండంగా చేసుకున్నాం. అంతకుముందు యాభై ఏండ్లు యాభై ఏండ్లు కాంగ్రెస్ తెలుగుదేశం పాలన ఉంటే పాత మహబూబ్నగర్ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజ్ అన్న వచ్చిందా? వచ్చిందా? ఇవాళ ఎన్ని వచ్చినాయి? ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. బీఆర్ఎస్ రాజ్యంలో ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఇంతకుముందు నేను వస్తుంటే ఆ మెడికల్ కాలేజీ దాటుకుంటా వచ్చిన నేను. ఇంకొక మాట చెప్తున్నా, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయినప్పుడు జిల్లా ఎమ్మెల్యేలందరినీ నేను హైదరాబాద్ పిలిపించుకొని నేను గద్వాల దాకా బస్సులో ప్రయాణం చేసిన. ఎట్లయింది నా పాలమూరు కండ్లార చూడాలి, ఆనాడు వలసలు పోయిన పాలమూరు ఎట్లా అయింది, ఇప్పుడు ఎట్లా ఉన్నది చూడాలని చెప్పి బ్రహ్మాండంగా నేను హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ల గద్వాల దాకా పోయినా. మర్రి జనార్దన్ రెడ్డి గారి నాయకులంతా నాతో ఉన్నారు ఆ రోజు. చాలా ఆనందపడ్డా నేను, చాలా సంతోషపడ్డా. ఎక్కడికక్కడ వరి కోతలు, ఎక్కడికక్కడ వరి కోసే మిషన్లు, ధాన్యపు రాసులు, చాలా బ్రహ్మాండంగా నా హృదయానికి ఆనందం కలిగింది. నా పాలమూరు ఇంత బాగైంది అని చాలా చాలా నేను సంతోషపడ్డా. సరే, మంచి మాట. మొన్న అడ్డగోలు హామీలు ఇచ్చి దుష్ప్రచారాలు చేసి వాళ్ళ నోటికొచ్చిన మాటలు చెప్పి కేవలం ఒకటిన్నర శాతం ఓట్లతోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఎన్ని మాటలు చెప్పినారు? రైతు బంధు అందరికి వచ్చిందా? రాలేదా? అందరికి రాలే. అయా ముఖ్యమంత్రి, ఇది ప్రజల భాష, నేను ప్రజల మధ్య నిల్చొని మాట్లాడుతా ఉన్నా. రాలేదా రైతు బంధు?
ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ అయిందా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? వరికి ఐదు వందల బోనస్ వచ్చిందా? అది బోగసే అయిందా? అంటే ఈ విధంగా చివరికొస్తే చివరికొస్తే ఎండింది ఎండంగా మా కష్టపడి రైతులు పండించి ధాన్యం తెచ్చి కొనుగోలు కేంద్రాలలో పెడితే దాన్ని కొనే దిక్కు లేదు. ఇరవై రోజులైనా పదిహేను రోజులైనా తప్పుడు వానలు వచ్చి తడిచిపోతా ఉంది తప్ప ఆ దాన్ని కొనే దిక్కు లేదు. ఇది ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్ననాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు ఒక్క ఏడాది లోపలనే కరెంటు బాగా చేసి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం. రెప్పగొట్టినంత సేపు కూడా కరెంటు పోలే. మళ్ళా ఈ కాంగ్రెస్ రాజ్యంలో కరెంటు పోతా ఉంది. మళ్ళా రాత్రిపూట బాయిల కాడికి పోవుడు, మళ్ళా తేలుపాములు గుట్టుడు. ఇప్పటికి రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయినారు తెలంగాణ రాష్ట్రంలో రైతులు. కొందరు ఆత్మహత్య చేసుకున్నారు, కొందరు కరెంటు షాటుకు చచ్చిపోయినారు, కొందరు పొలం కాడికి పోయి పాములు కరిచి చచ్చిపోయినారు. రకరకాల బాధలు మళ్ళా తయారైనాయి. ఈ బాధ ఎందుకు వచ్చింది? దయచేసి ఆలోచన చేయండి. కేసీఆర్ పెట్టిందే కదా, ఉన్నదే కదా, వీళ్ళు కొత్తగా గడపార పెట్టి తవ్వేదేం లేదు కదా, ఇచ్చిన కరెంట్ ఐఎస్టీస్గా ఇయ్యచ్చు కదా. ఇయ్యాల ఇయ్యాల రోజు ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మంత్రులు మాట్లాడతారు, ఏ మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాము అంటారు. కరెంటు పోతలేదంటున్నారు. కరెంటు చక్కగా వస్తుందా? రోజుకు పదిసార్లు పోతా ఉంది. నేను శ్రీనివాస్ గౌడ్ గారింట్లో నేను మాజీ ఎమ్మెల్యేలు అందరం కూర్చుని మహబూబ్ నగర్ పార్లమెంట్ సమీక్ష చేస్తూ అక్కడ అన్నం తింటా ఉన్నాం. తక్కువని కరెంటు పోయింది. నేనంటే ఏమిరా ఇది కేసీఆర్ని ఇబ్బంది పెట్టానని తీసేసిండ్రా, ఎందుకు పోతుందంటే వెంటనే వాళ్ళందరూ చెప్పింది, సార్ ఒక్కసారి కాదు రోజుకు పదిసార్లు పోతుందని చెప్పినారు. ఇగో ఇది ఈ పరిపాలన మీ కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఇంకొక మాట దయచేసి ఆలోచన చేయాలి. బ్రహ్మాండంగా మిషన్ భగీరథ పథకం పెట్టి ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి, మున్సిపాలిటీలలో రూపాయికే కనెక్షన్ ఇచ్చి, ప్రతి పేదవాడింట్లో నల్లబెట్టి ఫ్రీగా పెట్టి బ్రహ్మాండంగా మంచినీళ్ళ సరఫరా జరిగింది కదా. జరిగిందా అప్పుడు? ఇప్పుడు జరుగుతుందా? మళ్ళా బోర్లు ఎందుకు వస్తున్నాయి? మళ్ళా నీళ్ళ ట్యాంకర్లు ఎందుకు వస్తున్నాయి? మళ్ళా బిందెలు ఎందుకు మోస్తున్నాము? ఇక మాటలు మాటలు కోటలు దాటితే కాళ్ళు తంగేలు కూడా దాటలేవు.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అయ్యా ముఖ్యమంత్రి ఇదేం పనే బాబు, నడిచిందన్న నడిపేయచ్చు కదా, కొత్తగా లేకున్నా, నువ్వు కొత్తగా ఏమైనా ఇయ్యకున్నా. ఇప్పుడు ఇంకోటి చెప్తున్నారు, ఇంకోటి ఏం చెప్తున్నారు, మేము ఐదు ఎకరాలకే రైతు బంధు ఇస్తాం. ఆరు ఆరు ఎకరాలు ఏం పాపం చేసిండు, తొమ్మిది ఎకరాలు ఏం పాపం చేసిండు, పది ఎకరాలు ఏం చేసిండు? రైతులంటే అంత సులకన్నా, అంత సులకన్నా? సరే ఇరవై ముప్పై ఎకరాలకు ఇయ్యమంటే ఒక మాట, కానీ పది పదిహేను ఎకరాల దగ్గర ఇయ్యాలి కదా. ఇయ్యన్నా వద్దా? వీళ్ళ అయ్యే సొత్తేమన్నా పోతుందా, వీళ్ళ జాగిరి పోతుందా? ప్రజల సొమ్మే కదా. ప్రపంచంలో ఈరోజు నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా ఏ దేశంలో కూడా వ్యవసాయం జరుగుతలేదు. అందుకే నా మెదడు కరగబెట్టి దేశంలో, భారతదేశంలో ఇంతకుముందు ఎప్పుడు లేనటువంటి రైతు బంధు తీసుకొచ్చినాం. టంచనగా పడుతుండే, ఇట్లా టంచనగా రైతు బంధు పడుతుండే, టింగు టింగు మరి మీ సెల్ ఫోన్లు మోగుతుండే. బ్రహ్మాండంగా దర్జాగా మీరు పంటలు పండించినారు, ధాన్యపు రాసులు వచ్చినాయి. మీరు నడిమింట వండుకొని పొద్దుగాల పోతే బ్రహ్మాండంగా పొలం పారి కనబడుతుండే. ఎందుకు ఈ ఐదు నెలలకే నాలుగు నెలలకే ఇంత దుర్మార్గం ఎందుకు అంటే ఏం జరగాలి? ఆగు ఆగు, ఇప్పుడు ఏం జరగాలి? ఇవాళ ఏనన్నా పాలెలో పంచాయతీ పడుతుంది, పడ్డప్పుడు ఏం చేస్తారు? ఈయన ఒక పంచును ఆయన ఒక పంచును పెట్టుకుంటారు గట్టిగా వాదించాలని. మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్కు పంచాయతీ పడ్డది ఇప్పుడు. మరి ప్రజల తరపున పంచం ఎవరు ఇప్పుడు? ఎవరు? కేసీఆర్ అయినా? కేసీఆర్ కొట్లాడన్నా? యుద్ధం చేద్దామా? నేను మీ అందరికీ దండం పెట్టి ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు మద్దతు ఇవ్వండి, నా ప్రాణం పోయినా సరే తెలంగాణ తెస్తాను నేను అన్నాడు చెప్పినా, తెలంగాణ తెచ్చిన. మళ్ళా ఇయ్యాల మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా, మళ్ళా మీతో నేను ఏం కోరుతున్నా అంటే, మీ తరఫున వాదించానంటే, ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచానంటే నాకు మీ బలం ఇయ్యాలి. నాకు మా మీ బలం ఇచ్చుడంటే ఇక్కడ చదువుకున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి మన ప్రవీణ్ కుమార్ గెలవాలి. ప్రవీణ్ కుమార్ అల్లాటప్ప రాజకీయ నాయకుడు కాదు, బ్రహ్మాండమైనటువంటి మాజీ ఐపీఎస్ అధికారి. ఇప్పుడు ఏం మాట అన్నాడు? నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో పెట్టే స్థాయికి తీసుకుపోయే బాధ్యత నాది అని ఆయన మాట్లాడినాడు.
మరి ఆయన ఎవరో కాదు, ఆలంపూర్లో పుట్టిన బిడ్డ, సొంత గడ్డకు సేవ చేయాలని మీ ముందుకు వచ్చినాడు. దయచేసి మీ బలాన్ని ఇస్తే ప్రవీణ్ కుమారు, నేను, మిగతా బృందం అందరం కలిసి ఈ ముఖ్యమంత్రి మెడలు వంచి మన అన్ని హామీలు కూడా అమలు చేయిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఆ శక్తి రావాలి, ఆ చైతన్యం రావాలి. కొంతమంది యువకులకు ప్లీజ్, యువక సోదరులకు నేను మనవి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రం మీది, ఈ దేశం మీది, బుద్ధితో ఆలోచన చేయాలి. ఒక ఒరవడిలో గాడుపులో ఎటువంటి తట్టు కొట్టుకొని పోవద్దు. మీ ఫ్యూచర్ ముఖ్యం, ఈ రాష్ట్రం ముఖ్యం. ఓట్లు, ఎన్నికలు, నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ మన బతుకులు నిజం. మన బతుకులు నిజంగా ఉండాలంటే ఇంకో పోటీ ఇంకో పార్టీ పోటీ చేస్తూ ఉంది. ఎవరు? భారతీయ జనతా పార్టీ. అక్కెరకు రాని చుట్టం. ఒక మాట చెప్పన్నా, నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఒక నూరు నినాదాలు చెప్పిండు, నూరు. బేటీ పడావో బేటీ బచావో, ఏమన్నా కనబడ్డదా? సబ్కా సాత్ సబ్కా వికాస్. దేశం ఏమన్నా బాగుపడ్డదా? పడ్డదా? సత్యనాశనం అయింది. ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, సిలిండర్ ధర పెరిగింది. సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. మేక్ ఇన్ ఇండియా ఏమన్నా కనబడ్డదా? స్టార్టప్ ఇండియా కనబడ్డదా? డిజిటల్ ఇండియా కనబడ్డదా? వికసిత భారత్ వికసించిందా? దళితుల బతుకులు మారినాయా? పేదల బతుకులు మారినాయా? బుల్లెట్ ట్రైన్లు వచ్చినాయా? రైతుల ఆదాయం డబల్ అయిందా? అమృత్ కాల్ వచ్చిందా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకి ఓటు? గిన్ని గ్యాస్ చెప్పడంలో కోటాయని మనం ఏమైనా నవ్వలేగలమా? పిచ్చోళ్ళమా? వీళ్ళు ఏం జరుగుతుంది? నిన్నెవరో గుజరాత్ ముఖ్యమంత్రి వచ్చినట్టు నాగర్ కర్నూలుకు. గుజరాత్కి వెళ్ళి రావన్న మనకు ముఖ్యమంత్రి. పదిహేను వందల మంది రాలే ఆయన మీటింగ్కు. చూసినారు కదా మీరు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. చట్టం ప్రకారం, భారతదేశంలో ఉన్న చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల ఇవ్వాలి. నవోదయ పాఠశాల ఇస్తే పేద పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటారు. నరేంద్ర మోడీకి నేను వంద ఉత్తరాలు రాసిన, దండం పెట్టి అడిగినా, అయ్యా మాది కొత్త రాష్ట్రం, చట్టం ఉంది, చట్టం ప్రకారం రావాల్సిన నవోదయ పాఠశాల ఇమ్మంటే ఒక్కటి కూడా ఇయ్యలే. ఆయన ఇస్తే ఎలా నాగర్ కర్నూలు నవోదయ పాఠశాల రాకపోవునా? రాకపోవునా? వచ్చిందా? మరి ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు?
భారతదేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టాడు ఆయన. నేనన్నా మేము కొత్త రాష్ట్రమయ్యా, మాకు ఒక నాలుగు ఇయ్యి, ఇయ్యలే, ఒకటి కూడా ఇయ్యలే. పాలమూరు ఎత్తిపోతల పథకం, దాంతో బతుకుతుంది పాలమూరు. ఇక్కడనే ఉన్నది మన వట్టెం రిజర్వాయర్. కొంత కొన్ని గ్రామాలు పోయినా నీళ్లు రావాలి, లక్షల ఎకరాలు వారాలని చెప్పి ఆరాటపడి కట్టుకున్నాం. దానికి జాతీయ హోదా ఇమ్మన్నాం. కొత్త రాష్ట్రం కాబట్టి ఒక ఇరవై ఐదు వేల కోట్లు సాయం చేయమన్నాం. ఇరవై ఐదు న్యాయ పైసలు కూడా ఇయ్యలే. ఉల్టా ఏం చేసిండు మోడీ? కేసీఆర్ నువ్వు రైతుల మోటార్ల కరెంటు మీటర్లు పెట్టాలి, లేకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్లు నీకు ఇచ్చే గ్రాంట్ కట్ చేస్తాను. నేను చెప్పిన మోడీ గారు, నా తల తెగిపడ్డా సరే నేను మీటర్లు పెట్టాని చెప్పిన. నా రాష్ట్రంలో నా రైతుల కరెంటు కావాలి, ఆ బాధ ఏందో నాకు తెలుసు, నేను కూడా రైతునే, నేను మీటర్లు పెట్టాను. కానీ ఇప్పుడు ఏమవుతుంది? దయచేసి జాగ్రత్తగా ఆలోచించాలి. ఏమవుతుంది ఇప్పుడు? మళ్ళా మీరు బీజేపీకి ఒక్క ఓటు వేసినా ఏమంటాడు నరేంద్ర మోడీ? నేను మీటర్ పెడతానంగా కూడా నాకే గుద్దినరు, బరాబర్ పెడతా అంటాడు. అప్పుడే ఆడుకోవాలి మనం. అందుకే యువకులకు చెప్తున్నా, దయచేసి ఆలోచన చేయాలి. అందుకే ఏదో ఉన్మాదంలో పడిపోవద్దు. మన బతుకులు కావన్నా, మన పంటలు పండన్నా, మన పొలాలు బాగుండన్నా, ఈ నరేంద్ర మోడీ గాయ గత్తర కావన్నా ఏం కావాలి? దయచేసి మీ అందరితో నేను ప్రార్థిస్తా ఉన్నా, ఊరికే నినాదం చెప్పడం కాదు. ఇక్కడి నుంచి ఇలా పోయిన తర్వాత మీ మీ గ్రామాలలో చర్చ పెట్టండి. మన కోసం దండలాడే మన బీఆర్ఎస్ని కాపాడదామా, మన బతుకులు ఆగం చేసే వాళ్ళని కాపాడదామా అనే మాట గ్రామ గ్రామాన ప్రతి తల్లికి, ప్రతి చెల్లెకు, ప్రతి పెద్ద ఆయనకు చెప్పి దండం పెట్టి ఓటు అడగండి. ప్రవీణ్ను బ్రహ్మాండమైన మేయాడుతో గెలిపించండి. మన హక్కులన్నీ కాపాడుకుందాం, అన్ని కాపాడుకుందాం. ప్రవీణ్ అంటే ఎటువంటి వ్యక్తో మీకు ఒక్క మాటలో నేను చెప్తా. నేను ముఖ్యమంత్రి అయినాక ప్రవీణ్ని పిలుచుకున్నాను నేను. ప్రవీణ్ గారు, మీరు గురుకులాలు మంచిగా నడుపుతున్నారు, ఇంకా బాగా నడపాలి, మీకు బడ్జెట్ ఎంత కావాలంటే తీసుకోండి, వాటిని జూనియర్ కాలేజీ కూడా చేయండి, బ్రహ్మాండంగా చేయమని చెప్పిన. తెలంగాణ గురుకులాలంటే ఇంటర్నేషనల్ స్కూల్స్కు సమానం. అద్భుతమైనటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఐటీలు, ఐఐఎంలు, ఐఏఎస్లు, పైలట్లు, హిమాలయ పర్వత శిఖరాలు ఎక్కిన బిడ్డలు, అక్కడి నుంచి ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిన బిడ్డలు ఆ గురుకులాల నుంచి పుట్టించిన వ్యక్తి ఎవరు? మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఆయనకు ఒక కమిట్మెంట్ ఉంది, దేశాన్ని బాగు చేయాలని ఉంది, అట్టడుగు వర్గాలను పైకి తేవాలని ఉంది, మన రైతులను కాపాడుకోవాలని ఉంది, మన రాష్ట్రాన్ని మేలు చేసుకోవాలని ఉంది. ఆయన ఆషామాషి వ్యక్తి కాదు, ఒక మాజీ ఐపీఎస్ అధికారి, ఉన్నత స్థాయిలో పనిచేసిన వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తులు గెలిస్తే విచక్షణ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది, అన్ని లాభాలు జరుగుతాయి. ఇటువంటి వ్యక్తి మళ్ళా మళ్ళా దొరకరు. మామూలు నాయకులు దొరుకుతారు, కానీ ఇటువంటి వ్యక్తులు చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు వచ్చి సేవ చేస్తామని వచ్చినప్పుడు గెలిపించుకోవడం మన బాధ్యత. हमारे तेलंगाना रियासत के हमारे मुसलमान बुजुर्गों को, भाइयों को और बहनों को मैं तहे दिल से सलाम करता हूं। भाइयों, एक बात सोचिए, आज तेलंगाना रियासत में क्या हो रहा है। దయచేసి ప్లీజ్ మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు. भाइयों, एक बात सोचिए गौर से। उस दिन जब तेलंगाना रियासत के लिए मैं जद्दोजहद के लिए निकला, कसम खा के निकला, अल्लाह पे भरोसा रख के निकला। उन दिनों मैं कहता था, अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है, उनका करम होगा और तेलंगाना रियासत बनेगा। उनका करम हुआ, अल्लाह का करम हुआ। हम।